రోజు మీరు ఆఫీసుకు వెళ్ళేటప్పుడు ఒక్క భగవద్గీత శ్లోకం, ఎందుకంటే మిగతా మత గ్రంథాలన్నీ, మిగతా మత గ్రంథాల రచనలన్నీ గుర్తుపెట్టుకోండి, దైవ కుమారులని చెప్పుకున్న వాళ్ళ శిష్యుల చేత రచించబడినవి. కానీ భగవద్గీత తను పరమాత్మగా ప్రకటించుకున్న వాడి చేత బోధించబడింది. అందుకని భగవద్గీత మహోత్కృష్టమైన గ్రంథం. భగవద్గీతలో ఉన్న ఏడు వందల శ్లోకాలు, శ్రీకృష్ణుడు చెప్పిన ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాల ముందు భగవాను ఉవాచ అని ఉంటుంది, వ్యక్తి పేరు ఉండదు, కృష్ణ ఉవాచ అని ఉండదు. చెప్పిన వాడెవడు? భగవంతుడు. అందుకని ఊరికే వినేసి చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోవడం కాకుండా భగవద్గీత చదవకపోతే రేపటి నుంచి సర్వోపనిషత్తుల సారమైన భగవద్గీతలో నేను మళ్ళీ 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 అండర్లైన్ చేసి గుర్తు చేస్తున్నాను, మానవులచే రచించబడినవి మిగతా మత గ్రంథాలు. తను దైవంగా ప్రకటించుకుని అర్జునుడనే విద్యార్థిని అడ్డం పెట్టుకుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళిని ఉద్ధరించడం కోసం, సన్మార్గంలో ప్రవర్తింపజేయడం కోసం చేసిన విజ్ఞాన బోధ, జ్ఞానబోధ, కర్తవ్య బోధ సందేశం భగవద్గీత. కాబట్టి మనిషి మాట్లాడితే అది మాట అవుతుంది, అదే మాట పరమాత్మ మాట్లాడితే మంత్రమవుతుంది. అందుకనే భగవద్గీతలో ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు మంత్రతుల్యములే.